ఈరోజు సల్వార్ గురించి నేర్చుకుందాం అనమాట. సల్వార్ కటింగ్ ఎలా చేద్దామో చూద్దాం అనమాట. లెంత్ వచ్చి ఫార్టీ ఇంచెస్, లూజ్ అంటే సీటు సీట్ ఉంటే చాలన్నమాట, మనకి నేఫా పట్టి అన్నీ వస్తాయి. సీటు వచ్చేసి forty two inches. First length చూద్దాం చూడండి. ఇప్పుడు నేఫా పట్టి నేఫా పట్టి కోసం మనం ఎయిట్ ఇంచెస్ మైనస్ చేయాలి. చేసిన తర్వాత ఫార్టీ ఇంచెస్ పెట్టి ప్లస్ టూ ఇంచెస్ మనకి ఫోల్డింగ్ కోసం పెట్టుకోవాలన్నమాట. ఈ కింద ఫోల్డింగ్ అనమాట ఎయిట్ ఇంచెస్ ఇక్కడ వస్తుంది ఫోల్డింగ్. ఎందుకంటే ఇక్కడ మనకి నేఫా పట్టి వస్తుంది కాబట్టి ఇక్కడ మనము కాల్ తీసుకోవాలి ఒక టూ ఇంచెస్. లూజ్ వచ్చి six and half inch seven పెడుతున్నాను, నీకు ఎక్స్ట్రా కావాలంటే కట్ చేసుకో. ఇది ఫోల్డింగ్. ఇక్కడ కిస్తా కిస్తా ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసాము కదా, అది కిస్తా అనమాట. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ స్టిచ్చింగ్ కావాలి కదా, వన్ ఇంచ్ ఇలా మార్క్ పెట్టేసుకోండి. పెట్టుకొని సీట్ సీట్ వచ్చేసి ఫార్టీ, ఇదేమో నేఫా పట్టి నైన్ ఇంచెస్ పెట్టండి, eight plus nine and half inch పెట్టేసేయండి. Forty two forty two plus six inches forty eight by four ఎంత వస్తుంది, ట్వెల్వ్ ఇంచెస్ పెట్టాలన్నమాట. దేనికైనా మన సీట్లో ఏ సిక్స్ ఇంచెస్ ప్లస్ చేయాలి. చేసిన తర్వాత దాన్ని నాలుగు భాగాలు ఉన్నది కాబట్టి నాలుగు పెట్టి బై నాలుగు వేసుకోవాలి. వేసుకుంటే మనకి మెజర్మెంట్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. ఇది నేఫా పట్టి కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పట్టుకోమా, అది ఇక్కడ కావాలంటే ఇంట్లో షేప్ తీసేయచ్చు. ఇది లూజ్ ఫిట్టింగ్ కాబట్టి తీయకపోయినా పర్వాలా, అదే చుడీకి అయితే అలా తీయాల్సి వస్తుంది. ఇది లూజ్ ఫిట్టింగ్ కదా, సరిపోతుంది. ఇదమ్మా మెజర్మెంట్, మీకు అర్థమైందా? సీట్ ఎంత ఉంటుందో దానికి ప్లస్ సిక్స్ ఇంచెస్ కలుపుకోవాలి. కలుపుకున్నాక బై ఫోర్ అని పెట్టుకోవాలి. ఫోర్ లేయర్స్ ఉంది కాబట్టి ఫోర్ బై, అప్పుడు మనకి నేఫా పట్టి అనేది వస్తుంది అనమాట.
అది కాలు కిందికి కాలు దగ్గర నడుము.
స్టిచ్చింగ్లోకి అన్నిటికీ ఇదే.
కుర్తీల్లో కూడా
<laughs>
ఇదేమో
ఇది ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత ఇది నేస పట్టి పైకి దింపేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్నది కుచ్చుల కింద వచ్చేస్తుంది అనమాట. ఇది సెంటర్ టు సెంటర్, ఈ జాయింట్ సెంటర్కి రావాలి.
ఇక్కడ ఇక్కడ నుంచి
ఇక్కడ సల్వార్ కాబట్టి ఇక్కడ నుంచి పెట్టుకుంటూ రావాలి.
పైకి
ఇది జాయింట్ ఇలా ఉంటుంది కదా, జాయింట్కి ఎదురుగా పెట్టాలన్నమాట. ఇట్లా ఇది కూడా ఇటు రావాలి, ఇలా పెట్టాలి. పెద్ద కుచ్చులు అయితే, చిన్నవి అయితే చిన్న చిన్నగా పెట్టుకోవటం.
ఫ్రంట్ వచ్చింది.
అర్థమై.